సర్టిఫికేట్ లైఫ్ ప్రైజ్. ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ దినోత్సవం. భారతదేశానికి భారతీయుడిగా నోబెల్ బహుమతి ఒకే ఒకటి సివి రామన్ గారు తీసుకురావడం జరిగింది. గత 95 ఏళ్ల నుంచి ఇంకొక నోబెల్ ప్రైజ్ రాలేదు. కాబట్టి ఈ దేశంలో ఉండే ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి సైన్స్ వైజ్ఞానిక స్ఫూర్తిని అందించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఈ ఫిబ్రవరి 28 సివి రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజుని నేషనల్ సైన్స్ డేగా అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలోనే Dmitri Mendeleev, Thomas Alva Edison, Charles Darwin, Galileo Galilei, Nicolaus Copernicus, Shanti Swarup Bhatnagar వంటి అనేక మంది వైజ్ఞానిక రంగాన్ని, మానవ సమాజాన్ని పురోగమనం వైపు తీసుకువెళ్ళి ఆవిష్కరణలు చేసిన వాళ్ళు జన్మించిన నెల కాబట్టి ఈ నెలని విజ్ఞాన దర్శిని సైన్స్ మాసోత్సవ సంబరాలుగా నిర్వహిస్తూ ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 51AH పౌరుల ప్రాథమిక బాధ్యత అని చెప్పింది. అందులో చాలా స్పష్టంగా to develop scientific temper, spirit of inquiry, humanism and reform, వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణ అభిలాషాన్ని పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత అని చెప్పింది. కాబట్టి ఆ రాజ్యాంగం యొక్క చెప్పిన ప్రాథమిక బాధ్యతను గుర్తెరిగిన విజ్ఞాన దర్శిని విద్యార్థిని విద్యార్థుల్లో, సమాజంలో వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ సైన్స్ మాసోత్సవ సంబరాలు ఈరోజు అనేక రకాల పోటీలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. కథా రచన, వ్యాస రచన, అదేవిధంగా కవితా రచన, పాటలు, ముఖ్యంగా ఆ సైంటిస్టులు ఏవైతే కనుగొన్నారో వాళ్ళ జీవితాలు ఈనాటి తరానికి తెలియాలనే ఉద్దేశంతో సైంటిస్టుల వేషధారణ, అభినయం వంటి పోటీలు నిర్వహించడం, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా మాయలు మహిమల బండారాన్ని బయటపెట్టే మిరకల్ ఎక్స్పోజర్ షోస్, ఆ వైజ్ఞానిక ఆలోచన పెంపొందించే ఉపన్యాసాలు, కార్యక్రమాలు ఈ సైన్స్ మాసోత్సవాల్లో నిర్వహిస్తున్నాం. విజ్ఞాన దర్శిని తెలంగాణ వ్యాప్తంగా ఈ సైన్స్ మాసోత్సవ సంబరాలు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఖమ్మం పట్టణంలోని మంచికంఠ హాల్లో నిర్వహించడం జరిగింది. సో మా విజ్ఞాన దర్శిని టీం వేదన గారు, మా నాగరాజ్ గారు, హుసేన్ గారు, ఇంకా ఇతర మిత్రులందరూ దీన్ని చాలా జయప్రదంగా నిర్వహించారు. అనేక స్కూళ్ళ నుంచి వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు చాలా ఉత్సాహపూరిత వాతావరణంలో ఉల్లాసభరితంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఈ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని మరింత ముందుగా తీసుకెళ్లి వైజ్ఞానిక భారతాన్ని, వైజ్ఞానిక తెలంగాణను నిర్మించాలనేదే విజ్ఞాన దర్శిని తపన, ఆకాంక్ష.
వేదన, నేను విజ్ఞాన దర్శిని ఖమ్మం టీంలో ఉన్నాను. రమేష్ గారి చేసేటువంటి కార్యక్రమాలకు స్ఫూర్తిని పొంది మొదటి నుంచి కూడా నేను కూడా ఒక హేతువాద భావాలతో పెరిగినటువంటి దాన్ని. కాబట్టి రమేష్ గారు చేసేటువంటి కార్యక్రమాలు నాకు చాలా సమాజానికి ఉపయోగకరంగా ఉన్నాయనిపించింది. కాబట్టి నేను కూడా నాకు చేతనైనంత సహాయం కాదు, ఆ కార్యక్రమాల్లో నేను కూడా పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేస్తానని చెప్పి చెప్తున్నాను.
సో నా పేరు నాగరాజు, నేను జంతుశాస్త్ర అధ్యాపకులుగా పనిచేస్తున్నాను. సో సైన్స్ మీద మొదటి నుంచి నాకున్న ఇంట్రెస్ట్తోని సైన్స్ భావజాలాన్ని విద్యార్థుల్లోని మెరుగైనగా ఉండేలా చూసుకోవడం కోసం రమేష్ గారి నుంచి స్ఫూర్తి పొంది నా వంతుగా ప్రతి సైన్స్ కార్యక్రమాల్లో కావచ్చు లేదా ప్రతి మూఢనమ్మకాలపై నా వంతు పోరాటంగా వారికి ఎంతైతే అవగాహన కల్పిస్తానో ఆ అవగాహన మేరకు నా ప్రయత్నం చేస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. సో దీనికి నాకు స్ఫూర్తినిచ్చిన రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పైగా ఈరోజు ఖమ్మంలో మనం ఇంత ఘనంగా జరుపుకోవడానికి వేదన గారి సపోర్ట్ కూడా చాలా ఘనమైంది. సో వేదన గారితో పాటు ప్రీతం గారు కావచ్చు, లేదా రమణారావు గారు కావచ్చు, లేదా హుస్సేన్ గారు కావచ్చు, చాలా సపోర్ట్ ఇచ్చారు. సో ఇంత పెద్ద సక్సెస్ చేయడం కోసం వాళ్ళ హస్తం చాలా బాగా ఉపయోగపడింది. సో ఈ కార్యక్రమాన్ని ఇలానే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా జరపడం కోసం మా టీం అంతా చాలా కంకణం కట్టుకొని ఉంటాము. ఇలాంటి ఏ కార్యక్రమంకైనా ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా రమేష్ గారికి, విజ్ఞాన దర్శిని రాష్ట్ర బాధ్యులు గారికి మాటిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ఖమ్మం టీం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.